అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా జరిగేలా, మన కోరిక తీరేలా, మన ఆశ అనేది నెరవేరేందుకు ఒక సూపర్ పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అండి. కాబట్టి ఎలాంటి పూజలు, మంత్రాలు, వ్రతాలు అవి ఏమీ కాదు. కాబట్టి ఎవరైనా కూడా ఏ సమయంలో అయినా కూడా ఎలాంటి రూల్స్ లేకుండా ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఇక ఆ మెథడ్ ఏంటి, ఆ చెప్పుకోవాల్సిన మాట ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు వారాహిమ్మ మంత్రాలు, పూజలు, వ్రతాలు, అలాగే ఏ రోజుకు తగ్గ ఆ రోజు పరిహారాలు, manifestations, switch words, angel numbers ఇలా చాలా రకాలైన విషయాలు చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజున ఒక ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ మీతో షేర్ చేయబోతున్నానండి. ఇది ఫుల్ అండ్ ఫుల్గా ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ కాబట్టి ఎవరైనా కూడా ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఇక ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యేదానికి మన ఎలాంటి ఖర్చు అనేది చేయనవసరం లేదు. మనం పాటించే కొన్ని విషయాలు మాత్రమే. ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట మనం ఒక 10 నిమిషాల పాటు చెప్పుకుంటే సరిపోతుందండి. అసలు ఈ మేనిఫెస్టేషన్ మెథడ్ మనకు ఎలా వర్కౌట్ అవుతుంది, ఎలా దీన్ని బట్టి మనం అనుకున్నది జరుగుతుంది అని చూస్తే, మనం ఏదైనా సరే ఒక విషయాన్ని పదే పదే తలుచుకుంటున్నా, అనుకుంటూ ఉన్నా, రాసుకుంటూ ఉన్నా, చెప్పుకుంటూ ఉన్నా, దాన్ని పలుకుతూ ఉన్నా అది నిజాలుగా మారే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. అంటే మనం ఆలోచించే విధానం కానివ్వండి, మనం చెప్పుకునే మాటలు కానివ్వండి, ఈ విశ్వానికి చాలా స్పీడ్గా కనెక్ట్ అవుతూ ఉంటుంది. అందులో మనం కాబట్టి ఎప్పుడు కూడా మనం ఎప్పుడైనా పాజిటివ్గానే థాట్ చేయాలి, పాజిటివ్గానే మాటలు చెప్పుకోవాలి అని కూడా చెప్పుకుంటూ ఉంటాం. అది ఇందుకేనన్నమాట. మనం ఏ ఒక్క విషయాన్నైనా సరే ఎప్పుడు ఏ క్షణంలో విశ్వానికి కనెక్ట్ అవుతుందో, ఈ పంచభూతాలు తదాస్తుంటాయో మనకు తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి అనేది మనం పాటించుకోవాలి. ఇక ఈ ఫుల్ అండ్ ఫుల్ ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ మన బలాన్ని, మన శక్తిని ముందు మనం మనల్ని నమ్ముకోవాలి. మన బలం ఏంటో మనకు తెలియాలి. మన వల్ల ఒక విషయం సాధించగలం అనే ఒక నమ్మకం మనకు రావాలి. అప్పుడే అది సక్సెస్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున చెప్పుకోవాల్సిన ఒక మేనిఫెస్టేషన్ వర్డ్ మాత్రం మీతో షేర్ చేయబోతున్నాను. ఇది చాలా సులభమైన, సింపుల్ అయిన వర్డే, కాకపోతే చాలా పవర్ఫుల్ అనమాట. ఆ పవర్ఫుల్ ఎందుకని కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఈ యొక్క మెథడ్ని మనం ఒక రోజుకి ఒక 10 నిమిషాల పాటు చెప్పుకుంటే సరిపోతుందండి. 10 నిమిషాలు స్పెండ్ చేయాలా లైన్గా అంటే కాదు. ఉదయం ఒక 2 నిమిషాలు, మీకు గుర్తొచ్చినప్పుడల్లా 2 నిమిషాలు 2 నిమిషాలు, అది రాత్రి పనుకోబోయే లోపల ఏదో ఒక సమయంలో మనం ఖాళీగా ఉంటాం, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం అనవసరంగా. అలా కాకుండా మనం ఈ యొక్క మాట అనేది చెప్పుకుంటూ ఉన్నప్పుడు అది మనకు చాలా పాజిటివిటీని, అలాగే మన కోరికలు మనం ఏదైతే అనుకుంటామో అది మనం చేయగలగటానికి, మన పనులు మనము నిర్విఘ్నంగా ఒక విజయాన్ని సాధించడానికి కూడా తప్పకుండా తోడ్పడుతుంది. ఇక ఈ మాట చెప్పుకోవటానికి మనకు సమయం అంటూ లేదండి, ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ఉదయం చెప్పుకోండి, ఏదైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు చెప్పుకోండి, ఆడవాళ్ళు అయితే చక్కగా వంటలు చేస్తున్నప్పుడు, బట్టలు ఉతుకుతున్నప్పుడు, ఇంట్లో పనులు చేసుకుంటున్నప్పుడు ఖాళీగా చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. ఆ చేసుకునే సమయంలో ఏదో ఒకటి అనవసరమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలన్నింటినీ కట్టుబెట్టి ఈ యొక్క మాటని మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు అది ఒక అది సక్సెస్ అనేది సాధిస్తారనమాట. అంటే ఏ విషయాన్ని తలుచుకొని మీరు చేస్తున్నారో అనుకుంటున్నారో తప్పకుండా మీరు సాధించే తీరుతారు. ఇక మనం ఎప్పుడు కూడా రోజుకి 10 నిమిషాలు చెప్పుకోవాల్సిన ఆ మాట ఏంటి అంటే, నేను చాలా శక్తివంతమైన వాడిని, నేను చాలా బలవంతమైన వాడిని, నేను చాలా శక్తి గల వాడిని. ఇలా ఒక మంచి అంటే ఒక మన పవర్ ఏంటి, మన పవర్ ఏంటి అనేది మనం చెప్పుకుంటున్నాం. మన పవర్ ఏంటి అని మనకు తెలుస్తుంది అన్నమాట. అలాంటి వర్డ్ వచ్చేలాగా ఆడవాళ్ళు అనుకోండి, నేను శక్తివంతురాలిని, నేను బలవంతురాలిని. మగవాళ్ళైతే నేను శక్తివంతుణ్ణి, నేను బలవంతుణ్ణి. ఇలాంటి ఒక మీ గురించి మీరు ఒక ప్రౌడ్గా చెప్పుకునే ఒక మాట అన్నమాట. అంటే మనం బలంగా, మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మన పనులు మనం నిర్విఘ్నంగా పూర్తి చేసుకోగలం, బలంగా చేసుకోగలం. మనం ఏదైనా సరే ఆటంకాలు లేకుండా ఒక విషయాన్ని చేయగలగాలంటే మన మీద మనకు ఫస్ట్ నమ్మకం ఉండాలి. మన మీద మనకు నమ్మకం లేనప్పుడు ఏ పని కూడా మనం అది చేయలేం. చేయగలిగిన ఒక చిన్న పని కూడా మనం చేయలేము. కాబట్టి మన మీద మనం నమ్మకం ఉండాలి. మన మీద మనకు కాన్ఫిడెంట్ ఉన్నప్పుడే మనం ఏ పనైనా సరే దాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయగలం. అది సక్సెస్ అనేది మన వల్లే అవుతుంది. మనం పని కాబట్టి, మన విజయం కాబట్టి మనమే సాధిస్తాం. దానికి మనం బలవంతులుగా ఉండాలి. కాబట్టి మనల్ని మనం ప్రౌడ్గా, మన శక్తి ఏంటో మనకు తెలిసేలాగా, మన బలం ఏంటో మనకు తెలిసేలాగా మనం ఈ యొక్క మేనిఫెస్టేషన్ని చెప్పుకుంటూ ఉండాలన్నమాట. నేను చాలా బలవంతురాలిని, నేను చాలా బలవంతుణ్ణి, నేను శక్తివంతురాలిని, నేను చాలా శక్తివంతుణ్ణి. ఇలా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇలా చెప్పుకొని చూడండి. కంటిన్యూగా ఒక 21 డేస్ అనుకొని చూడండి. ఈ ఒక్క మాటనే మీరు ఏది పని తలుచుకున్నా సరే ఈ ఒక్క మాటనే అనుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీరు ఆ పనిలో సక్సెస్ అవుతుంది. అది జాబ్ కోసం కానివ్వండి, ఇంక్రిమెంట్ల కోసం కానివ్వండి, మరి ఏదైనా పని అనేది అది పూర్తయ్యే లోపల అది చేయటం కానివ్వండి, ఎనీవే ఏ వర్క్ అయినా, ఏ పనైనా, ఏ కోరికైనా, ఏ ఆశ అయినా సరే మిమ్మల్ని మీరు బలంగా నమ్మాలి. మీ మీద మీకు నమ్మకం ఉండేలా ఈ యొక్క మాట చెప్పుకోండి, విజయం పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.